Leela's Little Anim.
ఊరికి దగ్గరగా ఉన్న అడవిలో ఒక చిన్న పాము ఉండేది. దానికి తల్లిదండ్రులు లేరు. ఒకరోజు ఆ పాము ఆకలిని భరించలేక నీరసంతో పడిపోయింది. కాసేపటికి అక్కడికి ఒక ఆవు దూడ ఆడుకుంటూ వచ్చింది. ఆ పామును చూసి జాలివేసి తన పాలను నోటికందించింది. ఆ పాము కాసేపటికి తేరుకుని ఆ ఆవుకి కృతజ్ఞత తెలుపుతుంది. అప్పటినుంచి ఆ ఆవే ఆ పామును కంటికి రెప్పలా కాపాడుతోంది. ప్రతిరోజూ పాము వచ్చేది, ఆవు పాలు ఇస్తోంది. పాముని చిన్న బిడ్డలా చూసుకుంటోంది. చాలా రోజుల తర్వాత పాము పెద్దదైంది. కాని ప్రేమలో మాత్రం మార్పు లేదు. ప్రతిరోజూ ఉదయం వస్తుంది, పాలు తాగుతుంది, ఆవు దగ్గర కొంతసేపు ఉండి వెళుతుంది. ఒకరోజు ఆవు బావిలోకి జారిపడింది. కాలికి గాయమైంది. అప్పుడు ఆ పాము గ్రామంలోకి వచ్చి కుర్రాళ్లకి పెద్దలకి అర్థమయ్యేలా చుట్టూ తిరుగుతుంది. మొదట అందరూ భయపడ్డారు. కాని ఆ పాము ఆవు దగ్గరికి తీసుకెళ్లినప్పుడు వాళ్లకు విషయం అర్థమైంది. అందరూ కలిసి ఆవుకి వైద్యం చేశారు. ఆవు కోలుకుంది. ఇప్పుడు ఆ పామును కూడా అందరూ ప్రేమగా చూస్తున్నారు. ఆ పాము ఆవు మధ్య బంధం ఒక నిజమైన స్నేహానికి గుర్తు. స్నేహాన్ని, బంధుత్వాలని మనమే పెంచుకోవాలి. దానికి భాష మరియు అందం అవసరం లేదు. మంచి మనసుండాలి చాలు.
ఇలాంటివి మిస్ కావద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.